సీతమ్మ బాలుండే కన్నదే
ఏడువేల సీతమ్మ బాలుడునే కన్నదే.
ఎటువంటి బాలుడికే జ్వరాలే
వేసిందే ఎటువంటి బాలుడికే జాలాలే కట్టిందే.
ఎండివే గుండిలా రాగివే దొరలా
ఎండేవే గొల్లె రాగేవే దోలల
పట్టు వస్త్రమే జ్వరాలే
కట్టెనాయ పట్టు వస్త్రాలు జాలీలే కట్టెనా.
పన్నెండు చేరుదే బంకట
ఉయ్యాల పన్నెండ తెరుదే వంకోట ఉయ్యాల.
యాభై తొమ్మిదే చేరుదే తూముటే
ఉయ్యాల తొమ్మిదే తెరుదే తోమాట ఉయ్యాల.
జ్వరకాటి సీతమోర్యాలగా
నన్నదే జాలగాడ్ చేతమాలలాగా నన్నదే.
జ్వరాల బాలుడికే పొందుగే
ఎసరే జాలాల బాలుడికే బొందంగా ఎసరే.
ఏమారి రాకలో పాటలే
పాడలేవనే రంగులు పాటలే పాడలే.
అడవిలే తిరుచలమామైవోజే
ఓజే లచ్చితో ఏడువేలే తిరుచెల్వమైవోజే లచ్చితో.
నానమ్మ కౌసల్యో నిన్నెత్తే
ముట్టలే
అడవిలే తిరుచలమామైవోజే
లచ్చితో
మీ తాత దశరథ ఎత్తే అడవిలే తిరుచలమామైవోజే చిన్న లచ్చడు పిలిచే అడవిలే తిరుచలమామైవోజే మీ నాన్న శ్రీరామో నిన్నెత్తే అడవిలే తిరుచలమామైవోజే యా భర్త శత్రువులు మీకు
భర్త శత్రువులు మీకు నాన్నలు
వాలోని కయ్యమో ఎత్తేమో
గడల
బియ్యమ్మ కైకమో రెత్తేమో గడివిలే తిరుజమామైవోజీ మరకనామ మంత్రమో రెత్తేమో పాడి పాడి సీతమ్మో పాట బంధమే విరిపోరో నా చిన్న బంధమే చిన్న చీర లచ్చనడే సిరిసియా విరిపోరో నా చిన్న సిరిసెల్లే మీరనా సిరిసె చీరమే పాడి పాడి సీతమ్మో పాట బల్ల మీద ఉన్నది ఎకంచో పల్లి ఎత్తడిదే యాసెంబో ముందరకే తీసేరా లావన్న కిందదే గుడ్డొకటే తీసేరా
లవణ
తప్పుకుంటాను
గొట్టడే పట్టేరా.
యారాగ పాడలే
జో జో లాలే ఉయ్యాలో నీకు జాలొకటి కట్టానా ఉయ్యాలో
జోజో వరరే ఉయ్యాల, నీకు జారంటే కట్టానా ఉయ్యాల.
యాలో నాగ ఒకటాయే రెండాయో ఉయ్యాలో అల్ల మూడు మాసములాయో ఉయ్యాల
ఒకటాయ రెండాయ ఉయ్యాల, మూడు మాసములాయ ఉయ్యాల.
ఇయ్యాల నాయన మూడు మాసములకే ఉయ్యాలో చేతము మూడు కొట్లు బిగువాయో ఉయ్యాల
మూడు మాసములాయ ఉయ్యాల, మూడు కోట్ల బివాయ ఉయ్యాల.
ఉయ్యాలో నా మూడున్నో ఒకటున్నే ఉయ్యాలో నా నాలుగా మాసముల ఉయ్యాలో
ఉయ్యాల, మూడున్న ఒకటున్న ఉయ్యాల, నాలుగే మాసములో ఉయ్యాల.
ఆలో నా నాలుగా మాసముల ఉయ్యాలో చితము నడుకట్లు బిగవాయే ఉయ్యాలో
నాలుగే మాసములో ఉయ్యాల. నడుకట్ల బిగువాయ ఉయ్యాల.
ఉయ్యాలో నా నాలుగున్న ఒకటున్న ఉయ్యాలో నా ఐదు మాసములాయే ఉయ్యాలో
నాలుగున్న ఒకటున్న ఉయ్యాల. ఐదు మాసముల ఉయ్యాల.
ఉయ్యాలో నా ఐదు మాసములో నా ఉయ్యాలో చితము అత్తములో తెలిపాయే ఉయ్యాలో
ఐదు మాసములో నా ఉయ్యాల. నా రక్తములో తెలుపాయ ఉయ్యాల.
ఉయ్యాలో నా ఐదన్నో ఒకటన్నో ఉయ్యాల నా ఆరు మాసములో ఏ ఉయ్యాలో
నా ఐదున్న ఒకటున్న ఉయ్యాల. నా ఆరు మాసముల ఉయ్యాల.
ఉయ్యాలో నా ఆరున్నో ఒకటన్నో ఉయ్యాలో నా ఏడు మాసములాయే ఉయ్యాల
నా ఆరున్న ఒకటున్న ఉయ్యాల. నా ఏడు మాసముల ఉయ్యాల.
ఆలో నా ఏడు మాసములో నా ఉయ్యాలో చితము ఏంగల్లో వచ్చానా ఉయ్యాలో.
నా ఏడు మాసముల ఉయ్యాల. నా ఏళ్ళలో వదరాయ ఉయ్యాల.
పాడు పాడు పాడు. ఏడన్నో ఒకటన్నో ఉయ్యాలో నా ఎనిమిదా మాసముల ఉయ్యాలో
నా ఏడున్న ఒకటున్న ఉయ్యాల. నా ఎనిమిది మాసముల ఉయ్యాల.
ఉయ్యాలో నా ఎనిమిదో ఒకటన్నో ఉయ్యాల నా తొమ్మిదా మాసముల ఉయ్యాలో
నా ఎనిమిదన్న ఒకటున్న ఉయ్యాల. నా తొమ్మిది మాసముల
ఉయ్యాల నా తొమ్మిదా మాసముల ఉయ్యాలో నా తంద్రంగా గడిచాయే ఉయ్యాలో
నా తొమ్మిది మాసముల ఉయ్యాల. నా తొందరగా గడిచాన ఉయ్యాల.
ఉయ్యాల నా కుడి పక్క నెప్పులో ఉయ్యాలో నా గొబ్బర వెళ్ళానా ఉయ్యాల
నా గుడి పక్క ఉయ్యాల. నా గొబ్బర ఎల్లాన ఉయ్యాల.
నా ఉయ్యాల నా ఎనక పక్క నెప్పులో ఉయ్యాలో నా యాగముగా వచ్చానా ఉయ్యాల
నా ఎనక పక్క ఉయ్యాల. నా యాగంగా వచ్చాను ఉయ్యాల.
ఉయ్యాల నా యావేళ సీతమ్మ ఉయ్యాలో నా బాలుడా పుట్టానా ఉయ్యాలో
నా యావేళ సీతమ్మ ఉయ్యాల. నా బాలుడే పుట్టాన ఉయ్యాల.
ఉయ్యాలో నా బాలుడా పుట్టగా ఉయ్యాలో నా వేళ ఐబోజీలు ఉయ్యాలో
నా బాలుడే పుట్టాన ఉయ్యాల. నా యావేళ బాలుడే ఉయ్యాల.
ఉయ్యాలో నా ఐబోజుల వేళ ఉయ్యాలో నా రక్త కల్లి వరసాల ఉయ్యాలో
నా అయోధ్య ఉయ్యాల.
ఉయ్యాలో నా రత్త కల్లి వర్షాల ఉయ్యాలో మరి మరి కురిసి ఉన్నాయా ఉయ్యాల.
నా రతకాలి వానలో ఉయ్యాల,
బావా నువ్వు వెళ్ళి కొట్టేస్తాను, నువ్వు కూర్చుని
ఉయ్యాల.
అలా నా యాదాల శ్రీరామ ఉయ్యాలో నా గొబ్బున్నాలైతేనా ఉయ్యాల
నా యారాల శ్రీరామ ఉయ్యాల, నా గోపున్న
ఉయ్యాల నా తమ్ముడా తమ్ముడా ఉయ్యాలో మరి నా తోడ లచ్చాన ఉయ్యాల
తమ్ముడా తమ్ముడా ఉయ్యాల, నా తోడ తమ్ముడా ఉయ్యాల.
ఉయ్యాల నా ఎన్నోడు ఎరగనవే ఉయ్యాలో నా రత్త కళ్ళొరసాలరా ఉయ్యాలో
ఎన్నోడో జరగని ఉయ్యాల, నా రథ
ఉయ్యాలో ఒరి అన్నోరే మాయన్న ఉయ్యాలో ఒరి మాయన్న శ్రీరామ ఉయ్యాల
ఉయ్యాల, అన్నోరే మాయన్న ఉయ్యాల, మాయన్న శ్రీరామ ఉయ్యాల.
ఉయ్యాలో నువ్వు దశి పదకొండు ఉయ్యాలో నువ్వు అవతార పురుషుడువా ఉయ్యాల
నా దశి పతండంగా ఉయ్యాల, నా అవతార పురుషుడు ఉయ్యాల.
ఉయ్యాల నువ్వు శిష్టల్లా వేలిన ఉయ్యాలో నువ్వు శ్రీరామచంద్రుడువా ఉయ్యాల
నా శిష్టల్ల వేరేటే ఉయ్యాల, నా శ్రీరామచంద్రుడు ఉయ్యాల.
ఉయ్యాల అలా నీకు తెలదన్న ఉయ్యాలో అలా నాకేమో తెలుసునురా ఉయ్యాలో
నీకు ఉయ్యాల, నాకేమి తెలుసురా ఉయ్యాల.
ఆలో నా ఎన్నాళ్ళ వెరగనురా ఉయ్యాలో నా ఎంత రా తాకుల్లే ఉయ్యాలో
ఎన్నాలో ఎరగలే ఉయ్యాల, నా ఎంత
ఉయ్యాలో ఒరి అన్నోరే మాయన్న ఉయ్యాలో ఒరి మాయన్న శ్రీరామ ఉయ్యాలో
మాయన్న
ఉయ్యాలో ఒరి ఎక్కడ మనకేమో ఉయ్యారో ఒరి బాగారే పుట్టెనరా ఉయ్యాలో
ఎక్కడ
బాలోడు పుట్టెనరా ఉయ్యాలో ఒరి అందాకే మరి అన్న ఉయ్యాల మన రత్త కల్లులరా ఉయ్యాలో ఉయ్యాలో నా యావేల సీతమ్మ ఉయ్యాలో నా పదకొండు రోజులు రా ఉయ్యాలో
సీతమ్మ ఉయ్యాల, నా పదకొండు రోజులు
రా ఉయ్యాలో నా తల్లి పిల్లలకేమో ఉయ్యాలో నా తన్నమ్ము చేశానా ఉయ్యాలో
నా తల్లి పిల్లల ఉయ్యాల, నా తానాల చేసేలా
నా ఉయ్యాలో అలా సీతమ్మ వాకడలా ఉయ్యాలో నా చిరుమల్లె చెట్టు ఒకటే ఉయ్యాల
నా సీతమ్మ వాకట ఉయ్యాల, నా సిరిమల్లె చెట్టు
ఉయ్యాల నా తిరుమల్లె చెట్టుకే ఉయ్యాలో సీతం జాలొకటి కట్టిందే ఉయ్యాలో.
నా సిరిమల్లె చెట్టు ఉయ్యాల నా జాలే కట్టాన ఉయ్యాల.
ఊరి కొడుకురా నా కొడుకో ఉయ్యాలో, ఊరి నా కొడుక లావన్న ఉయ్యాల.
నా కొడుకురా నా కొడుకు ఉయ్యాల, నా కొడుకు రామన్న ఉయ్యాల.
కొడుకు ఎక్కాడెత్తిన జలమా ఉయ్యాలో, నేనైవో జూలెత్తిదిరా ఉయ్యాలో.
నా ఎక్కడ
ఉయ్యాలో నా ఐవోజే రాజులకే ఉయ్యాలో, నీ అంత ఆనందమరా ఉయ్యాలో. ఉయ్యాలో నా ఐవోజే రాజులకే ఉయ్యాలో, నా ఎంత ఆనందమరా ఉయ్యాలో. ఉయ్యాలో కొడుకు ఎనవేలెత్తిన జలమా ఉయ్యాలో, నేనైవోజోలెత్తిదిరా ఉయ్యాలో. హలో నా పినతల్లు ముగ్గురు రా ఉయ్యాలో, నీకు పులుసు మూతాడుతురా ఉయ్యాలో. రా ఉయ్యాలో నా కంసలియా సుమిత్ర ఉయ్యాలో, అలా మా కైకు మా చిన్నత్త ఉయ్యాలో. ఉయ్యాల అల్ల మా కైకు మా చిన్నత్త ఉయ్యాలో, నీ కంది మూతాడును రా ఉయ్యాలో. ఉయ్యాలో నా భర్త శత్రుకుడు ఉయ్యాలో, అలా నా చిన్న మరుదులు రా ఉయ్యాలో. ఉయ్యాలో అలా నా చిన్న మరుదుల ఉయ్యాలో, నీకెత్తి మూతాడుతురా ఉయ్యాలో.
ఆయన ఏంటి జూలు ఊపిరి అందొద్దా?
ఉయ్యాలో నా కళ్ళు ఎవరు పోలో ఉయ్యాలో, నా కైకమ్మ పోలుకులా ఉయ్యాలో. ఉయ్యాలో నన్ను ఎవరు పోలో ఉయ్యాలో, నా శ్రీరామచంద్రుడా ఉయ్యాలో. ఉయ్యాలో నా చేతులు ఎవరు పోలో ఉయ్యాలో, నా శత్రుగుడా పోలుకులా ఉయ్యాలో. నా కళ్ళు ఎవరు పోలో ఉయ్యాలో, అది కంసలియా పోలుకులా ఉయ్యాలో.
ఉయ్యాలో నయావేళ చేతమ్మ ఉయ్యాలో వరి మరివే పాడున ఉయ్యాలో ఉయ్యాలో వాళ్ళ కళ్ళేనేమున్నదా ఉయ్యాలో వరి కాపా పెట్టానా ఉయ్యాలో అలా వరి నాన్నోరేమా నాన్న ఉయ్యాలో అల్ల మా నాన్న జనకేమో ఉయ్యాలో ఉయ్యాల నా జనకేమో నీ కూతురా ఉయ్యాలో నా జనక చేతమ్మ ఉయ్యాల మా ఉయ్యాలో నా ఉయ్యట్ల లావన్న ఉయ్యాలో వరి మరి వేసి కొన్నదే ఉయ్యాల ఉయ్యాల నా యావేల చేతమ్మ ఉయ్యాలో నా మండోదరి మొక్క ನನకు ఉయ్యాల
సీతమ్మ
ನನకు ఉయ్యాలో నా పశువు కొంకలు పెట్టే ఉయ్యాలో నా చెల్లి గొడ్డను పెట్టే ఉయ్యాల
పసుపు కొంక పెట్టే ఉయ్యాల, నా చెరువు గడ్డ పెట్టే ఉయ్యాల,
ఉయ్యాల నా యావేల చేతమ్మ ఉయ్యాలో నా బాయావ దాకల్లే ఉయ్యాల
సీతమ్మ ఉయ్యాల,
కల్లే ఉయ్యాల నా యావేల వానరులో ఉయ్యాలు నా కోతి వానరులు చూసే ఉయ్యాల ఉయ్యాలో నా తలపైన ఒక పిల్ల ఉయ్యాలో నా గుండె పైన ఒక పిల్ల ఉయ్యాల
నా తలపైన ఒక పిల్ల ఉయ్యాల, నా గుండె పైన పిల్ల ఉయ్యాల,
ఉయ్యాల నా కొమ్మ కొమ్మ కోతే ఉయ్యాలో వరి మరి గంట తన్నాయే ఉయ్యాల
కొమ్మ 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 ఉయ్యాల, మరిగంత తన్నదే ఉయ్యాల,
ఆలో వానరులో వానరులో ఉయ్యాలో వాళ్ళ నా కోతే వానరులో ఉయ్యాల
వానల్లో వానల్లో ఉయ్యాల, నా చిన్న వానల్లో ఉయ్యాల,
ఉయ్యాల అల్ల గుండు పైన పిల్ల ఉయ్యాలో నా దరిపైన పడితేమో ఉయ్యాల
గుండె పైన పిల్ల ఉయ్యాల, దరిపైన పడితేనే ఉయ్యాల,
ఉయ్యాల నా బొక్కు నా నెత్తురు ఉయ్యాలో వరి మరి కక్కే చచ్చిపోనా ఉయ్యాల ఉయ్యాల ఓలమ్మోలే మాయమ్మ ఉయ్యాలో ఓలే మాయమ్మ సీతమ్మ ఉయ్యాల. ఎవరు అమ్మే ఇల్లెవరికి వెళ్ళిపోయారు? హలో వాళ్ళ మాకాను ఓగానే ఉయ్యాలో నువ్వు నీతోలో చెప్తున్నావా ఉయ్యాలో
మా ఊరు అన్నా నువ్వు
ఉయ్యాలో వాళ్ళ కళ్ళు లేని కవునాదికే ఉయ్యాలో నువ్వు కాపాలా పెట్టుదువా ఉయ్యాలో ఉయ్యాలో నయ్యా అడిగే మురగమరా ఉయ్యాలో అలా నీ కొడుకు తినితే ఉయ్యాల ఉయ్యాలో నువ్వు ఎవరాగే తీకొంతో ఉయ్యాలో నువ్వేమని పాడుదువే ఉయ్యాలా ఉయ్యాలో రియా మాట ఎన్నదే ఉయ్యాల నా యా తల్లే సీతమ్మ ఉయ్యాలో ఉయ్యాలో అలా కోతే కొన్ని బొద్ద ఉయ్యాలో అలా నాకు లేదన్నదే ఉయ్యాల. అలే నా వెనకాదిరి సీతమ్మ ఉయ్యాలో అలా మరి వచ్చేతన్నదే ఉయ్యాల ఉయ్యాల నా ఉయ్యట్ల బాలుడికే ఉయ్యాలో వాళ్ళ మరి ఎత్తి కొనేమో ఉయ్యాల ఉయ్యాల నా మండోదరి మొక్క నాకు ఉయ్యాలో మరి మరి వెళ్ళి పోయిందే ఉయ్యాల ఉయ్యాల నా వండి ఉని మునినాద ఉయ్యాలో ఉయ్యాల పట్టన ఉయ్యాలో ఉయ్యాల నా ఉయ్యాల ఒట్టిగా ఉయ్యాలో అరే మరి చెయ్యి తగిలేనా ఉయ్యాలో ఉయ్యాల నా బావేల జనకేమోను ఉయ్యాలో నా యాయడికి మురగములో ఉయ్యాలో ఉయ్యాలో నా మనమాడో మరిలేడో ఉయ్యాలో నా తల్లేమో గోల పెడతాదు ఉయ్యాల
నా తల్లి.
ఉయ్యాలో నా కొబ్బరి రేకులు రా ఉయ్యాలో నా కడగా సొమ్మును పెట్టే ఉయ్యాలో. ఆడొచ్చారమో రెండు మొక్కలు అయిపోయింది. మరి రెండు మొక్కలు మొండ్రు మొక్కలు వచ్చేది మరి అలా కొబ్బరి అది యావేళ మునినాదా ఉయ్యాలో అది మరి ఏమో చేసేనా ఉయ్యాలో. ఉయ్యాల నా కొబ్బరి రేకులు రా ఉయ్యాలో నా చిగురు కోమరు జల్చే ఉయ్యాలో. ఉండమ్మా ఏ అలా నా బొమ్మనే చేశాడా ఉయ్యాలో నా బెమ్మనే పెర్దించే ఉయ్యాలో. అలా బొమ్మనే పెర్దించే
ఒక్క పెట్టి చంపేస్తాం.
రెండు మొక్కలు పడ అయిపోయింది. దాన్ని మాట్లాడి దానికి ఎడుతున్నాను రెండు మొక్కలు పడ.
ఏముండి పోయినా.